హాయ్ అండి, welcome to Sridevi vlogs. ఈరోజు మన రెసిపీ అందరికీ ఇష్టమైన మామిడికాయ పప్పు. చూస్తూ ఉంటేనే నోట్లో నీరు ఊరుతుంది కదా. ఈ మామిడికాయ పప్పుని గ్యాస్ సమస్యలు ఉన్నవారు కూడా తినే విధంగా మరియు బ్యాచిలర్స్ కూడా సులువుగా చేసుకునే విధంగా తయారీ విధానం చూపిస్తున్నాను. మా ఇంట్లో నేను చేసే విధంగా చూపిస్తున్నాను. మామిడికాయ పప్పును ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా, ఒకసారి నేను చేసే విధానాన్ని కూడా ట్రై చేయండి. టేస్ట్ కమ్మగా, మామిడికాయ రుచితో పుల్లగా చాలా బాగుంటుందండి. తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక చిన్న కుక్కర్ పెట్టి దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి, నేను ఇక్కడ ఎర్ర కందిపప్పు వాడుతున్నానండి. ఒక టీ గ్లాసుడు ఎర్ర కందిపప్పుని ఆ ఆయిల్లో ఒక్క నిమిషం పప్పు వేడెక్కే వరకు కలిపి చిటికెడు పసుపు వేసి పప్పు ములిగే వరకు వాటర్ పోసుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్లో ఒక్కసారి పప్పును వేడి చేసి ఉడికించుకోవడం వల్ల పప్పు తిన్న గ్యాస్ సమస్య రాకుండా ఉంటుందండి. ఇప్పుడు మనకి పప్పు రెడీ అయిపోయింది. మెదుపుకున్న పప్పులో సరిపడా వాటర్ పోసి లూజ్గా చేసుకున్నాము. మామిడికాయ, ఒక ఉల్లిపాయ, ఆరు పచ్చిమిరపకాయలు తీసుకుంటే కరెక్ట్గా కొలతలతో సమానంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ఒక కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు వేసి పోపు మాడినట్టుగా ఎర్రగా బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఆరు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకొని ఉల్లిపాయను పొడవుగా ముక్కలుగా తరిగి వేసుకున్నాను. మామిడికాయని తురిమి వేసుకుంటున్నానండి. ఇక్కడ ఆ ఒక్క కాయ మామిడికాయ ఒక బౌల్ అంత కూర వచ్చిందండి. మొత్తం అన్నీ బాగా కలుపుకున్నాక పోపులో సరిపడా ఉప్పు, పసుపు వేసి బాగా కలిపి ఒకసారి మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాల్లో మామిడికాయ తురుము అంతా ఉడికిందండి పోపులో. ఇప్పుడు ముందుగా మెదుపుకున్న పప్పులోకి ఈ మామిడికాయ తురుము పోపు ఉంది కదా, మొత్తం వేసి గరిటె జారుగా మనకి ఎంత లూజ్గా తింటామో అనుకుంటామో అంత వాటర్ వేసి కలుపుకోవాలి. దీనికి నేను సాంబార్ పౌడర్ వేస్తున్నానండి, ఆచి సాంబార్ పౌడర్. అది ఎక్కువగా స్పైసీగా ఉండకుండా కమ్మగా వస్తుంది. ఇలా వేసుకొని బాగా పొంగొచ్చే వరకు మరిగించుకోవడమే. చూసారు కదా, బ్యాచిలర్స్ కూడా ఎంతో ఈజీగా తయారు చేసుకునే విధానం చూపించాను. ఈ మామిడికాయ పప్పుని చపాతీలోకి కూడా తినడానికి చాలా బాగుంటుందండి. ఈజీగా డైజెషన్ కూడా అవుతుంది. ఎందుకంటే ముందుగా మనం పప్పుని కొంచెం వేపేసి చేసుకున్నామండి. దీన్ని మనకు ఎలా నచ్చితే అలాగా నంచుకోవడానికి అప్పడాలు, వడియాలు, లేదా నేను ఇక్కడ తీపి ఆవకాయ ముక్కలు చిన్న ముక్కలు చేశానండి. పుల్ల పుల్లని మామిడికాయ పప్పులోకి తీపి ఆవకాయ ముక్కలతో చాలా రుచిగా ఉంటుందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thanks for watching.